ఇక్కడికి విచ్చేసినటువంటి మన యొక్క ప్రియతమ నాయకులైనటువంటి అతిథిగా విచ్చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఇక్కడ మనము ఆరు డిస్టిక్లు ఇప్పటివరకు చేశాను సార్. నేను సీనియర్ మైనింగ్ సర్దార్గా డీప్ డ్రైలింగ్ కేవీ నుంచి మొదలుపెట్టి స్టోయింగ్ వరకు వచ్చాను సార్. నేను ఎక్కడ కూడా ఎటువంటి అవాంతరమైన సంఘటనలు జరగకుండా జయప్రదంగా మేనేజర్ గారు ఇచ్చినటువంటి సూచనలు మేము అవలంబించుకుంటూ సేఫ్టీ తోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది సార్. ఇక ముందు కూడా ఇంకా మాకు కొన్ని అత్యుత్తమైనటువంటి ఇప్పుడు మనకు హైడ్రాలిక్ మిషన్స్ అరేంజ్ చేశారు సార్ మీరు, దానికి మేము ఎంతో ప్రశంసిస్తున్నాం సార్. ఎందుకంటే మ్యాన్ పవర్ మనం యూజ్ చేయకుండా హైడ్రాలిక్ మిషన్స్ కానివ్వండి, ఇంకా కొత్త టెక్నాలజీ వాటర్తో కానివ్వండి, అట్లాంటి టెక్నాలజీని ఇంకా మనం ఏర్పాటు చేసుకుంటే శ్రమ లేకుండా మనము ఉత్పత్తిని తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనందరం కూడా ముందు ముందు ప్రయత్నం చేయాలి. మన జీవితం అనేది ఒక అందమైనటువంటిది. మనము కంపెనీకి ఏమి ఇస్తాను అనేది మనం గుర్తు తెచ్చుకోవాలి, కానీ కంపెనీ మనకేమిస్తుందని కాకుండా మనమందరం కూడా ఆదర్శప్రాయంగా నిలబడాలని మిమ్మల్ని అందరినీ హర్షిస్తూ ఈ యొక్క సభాముఖంగా మన అందరినీ కూడా వేడుకుంటున్నాను. మనం ఎప్పటికి కూడా మనము ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించాలి సింగరేణిలో. అది మనమంటూ చెప్పుకుంటానికి ఒక దారి ఉండాలి. నేను రేపు దిగిపోయినా కూడా ఫలానా మొక్కదంగారు ఉన్నప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ కాలేదని మీరందరూ అనుకునే విధంగా మీరు ప్రవర్తించండి సార్. ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్. నాతో కూడా పనిచేసినటువంటి కార్మికులు ఉన్నారు, సపోర్ట్ మెన్స్. ఒక రెండు రెండు నుంచి ఐదు నిమిషాలలో ఫాలో అయ్యేటటువంటి డీప్ రైలింగ్ ఆ డిస్టిక్ నందు నార్త్ ఏదైతే నడుస్తుందో అందులో నేను అక్కడికి వెళ్ళి ఆ పది మందిని కూడా ఎస్కేప్ చేయడం జరిగింది. ఆ పది మంది కూడా బయటకు వచ్చిన తర్వాత రూప్ మొత్తం ఫాల్ కావడం జరిగింది సార్. అటువంటి శ్రద్ధతోటి మనం పనిచేయడం జరుగుతుంది sir. Thank you sir, one and all thank you.